నమస్తే అండి ఇది వంశాలలో హెచ్పి పెట్రోల్ బంధండి మన ఇక్కడ మేనేజర్గా పని చేస్తున్నాను మన ఫోటోలు ఏంటంటే నైట్ డ్యూటీలు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలు చేస్తారు ఇక్కడ ఏంటంటే నైట్ టైమ్ ఒక లాంగ్ డ్రైవ్ వెళ్తున్నాను కదా లారీ డ్రైవర్ ఒక నిమిషం స్టే చేసుకోవడానికి లేదా టూ అవర్స్ త్రీ అవర్స్ కొడుకోవడానికి కొడుకున్నా కానీ మన వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నా కానీ ఏదో టైం వచ్చేసి వాళ్ళు డీజిల్ ఇలా కార్లో వచ్చి తీసేసుకుంటున్నారు సార్ మరి వాళ్ళు పొద్దున్నే వచ్చి సీసీ కెమెరాలు దిమ్మంటున్నారు మరి మేము ఏ టైం అని ఎలా తీయటమో సార్ దీని గురించి పోలీసులు చర్య తీసుకోవాలి లేకపోతే మేము కూడా ఇబ్బంది పడుతున్నాం డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నాం సార్ మీరు కొంచెం రియాక్షన్ మేము లారీ డ్రైవర్ని హైదరాబాద్ టు మద్రాసు డైలీ తిరుగుతుంటాము ఏదో సేఫ్ సైడ్గా నిద్ర వస్తుందని తెల్లవారుజామున పడుకుంటే డీజిల్ పోయింది దీని గురించి కొంచెం పోలీసు వాళ్ళు స్పందించగలరు మేము ఈ నిర నిరంతరము లారీ డ్రైవరే మాకు ఏ గంట లేదు భార్య ఆపిల్ల నిలిచిపెట్టి మేము పడుకుంటే జేబులో ఉన్న సెల్ ఫోన్లు డబ్బులు దొంగతనం జరుగుతుంది దీని గురించి కొంచెం స్పందించి జర మా యొక్క దయాలుస్తారని మీరు చూసి చెప్తున్నాం అదే ఏ అయిందే జారని చెప్పాడు కరెక్ట్గా ఒకటి నుంచి నాలుగు లోపల నిద్రపోయే టైంలో వస్తున్నాడు అదే అదే ట్రాక్ చేయాలి అంతేంటంటే కరెక్ట్గా జరిగిన ఇరవై రోజులు అయింది కదా మరి మళ్ళా ఇరవై రోజులు కొద్దిగా మర్చిపోతారని మన దగ్గరికి వేస్తున్నాడు ఆడ రోడ్డు మీద నిద్రపోతున్నట్టు కారు అక్కడ దిగి చూశాడు మొత్తం పరిసరాలు మళ్ళా కారులో సార్ నమస్కారం సార్ నేను ఇబ్బంది డ్రైవర్ని ఇప్పుడు రోడ్డు మీద ఎక్కడ పుట్టుకోవాలంటే భయం భయంగా ఉంటుంది ఇక్కడ సేఫ్టీగా ఉందని ఈ బొంక్ కాడ ఇలాంటి చోట కూడా డీజిల్ దెబ్బతుంది అది రోడ్డు పక్కన అంటే ఎక్కడ దిక్కులేని చోట ఎక్కడ పుట్టుకుంటే మరీ దారుణం ఇంత సేఫ్టీగా లైట్లు వెళ్తుంటేనే రెస్టారెంట్ నుండి పక్కన బంకు ఉండి వెనకాల కొట్టుకుంటేనే ఆయిల్ దెబ్బేస్తున్నారు సెల్ ఫోన్లు దెబ్బేస్తున్నారు ఈ చేసిన నెల రూటీ డబ్బులు మొత్తం ఈ ఆయిల్కి ఈ సెల్ ఫోన్లకి సరిపోతున్నాయి సార్ వాళ్ళు ముగ్గురు ముగ్గురు వస్తున్నారు ఏ రెండు గంటలే తల ఇప్పుడు పన్నెండుకు ఒంటి గంటకు ఆపితే రెండు మూడింటికి లేచేలో ఈలోపే రెండు గంటల్లో కారులో వస్తున్నారు నిదానం చేస్తున్నారు ఒకప్పుడు మెలకు వచ్చినా వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటున్నారు మేము ఇద్దరం ఏం చేయలేము కొద్దిగా పోలీసు వాళ్ళు కొంచెం నైటు జర్నీ చేసే వాళ్ళకి ఆగిన చోట కొద్దిగా సేఫ్టీ సేఫ్టీ సార్ నమస్తే సార్ ఇక్కడ పొంపుచర్లు అండి పెట్రోల్ టూ ఇక్కడ డీజిల్ దొంగతనం జరుగుతుందండి చాలా నుంచి పోలీసు వారికి కూడా చెబుతున్నామండి దాని గురించి ఎవరో చర్య తీసుకొస్తే సార్ మా ఇంటి దయించి పోలీసు వారు వచ్చి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్ చాలా నుంచి చెబుతున్నామండి అందరికి చెబుతున్నాం అండి ఎవరో పట్టించుకోలేదండి నిన్న రాత్రి కూడా తప్పడం జరిగింది అండి నిద్ర వచ్చి నిద్రపోదను సార్ అల్చిపోయి కాసేపు 2:00 గంటలకొచ్చారు సార్ వచ్చి తీసుకెళ్తారండి టీజిలు దొంగతనం గా చలా దిల్లీ సే చెన్నై కేలి ఆరాం యా 2 నంబర్ రోడ్ పై కమీ కైస్ మొదలاتے 2:00 టేజిలు చోరీో జ jata హన్ 1:00 చోరీో జ jata హన్ 5 నంబర్ 2 నంబర్ పై ఏ కాంబ్ కై సబ్ జాని సయ్ తో పెన్కి తానే హై వతర్